ఇదొక అద్భుతమైన ఆలయం, అతి పురాతనమైన ఆలయం, అంతకు మించి అందమైన ఆలయం. ఇదే జలకంఠేశ్వర స్వామి ఆలయం. ఇది tamilnadu రాష్ట్రంలోని వేలూరు కోటలో ఉందండి. కాణిపాకం నుంచి సుమారుగా ఒక యాభై కిలోమీటర్ల దూరంలో సిరిపురం గోల్డెన్ టెంపుల్కు సమీపంలో ఉంటుంది. తప్పకుండా దర్శించవలసినటువంటి ఆలయం అండి. ఈ kalyana mandapam గురించి ఎంత చెప్పినా తక్కువే. విజయనగర రాజుల కాలంలో నిర్మాణం జరిగిందండి. ఈ శిల్పకళను చూడాలంటే రెండు కళ్ళు సరిపోవండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఆలయము. రెండు కళ్ళు సరిపోవండి, అంత అద్భుతమైన నిర్మాణం ఉంది. ఇక్కడ జలకంఠేశ్వర స్వామి అలాగే అమ్మవారు అఖిలాండేశ్వరి కూడా ఉన్నారు. పదండి మరి చూద్దాం.
అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇప్పుడు tamilnadu రాష్ట్రంలోని వేలూరులో ఉన్నటువంటి జలకంఠేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాను. అద్భుతమైనటువంటి శిల్ప సంపదతో అలరారుతున్నటువంటి ఈ దేవాలయం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చూడవలసింది. ఇది tamilnadu రాష్ట్రంలోని వేలూరులో ఉంది. జలకంఠేశ్వర స్వామి ఆలయాన్ని, ఆలయ విశేషాలను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మీరు కూడా నాతో పాటు రండి.
మేమిప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి తమిళనాడులోకి అడుగు పెట్టామండి. కాణిపాకంలో వరసిద్ధి వినాయకుణ్ణి దర్శించుకుని అరుణాచలం వెళ్తున్నప్పుడు వేలూరు వస్తుందండి. ఆ వేలూరులో కోటలో అతి పురాతనమైన అందమైన జలకంఠేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇంతకు ముందెప్పుడూ దర్శించుకోలేదు, అందుకనే మొదటిసారి జలకంఠేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మేము కారులో బయలుదేరామండి. మార్గ మధ్యంలోనే వస్తుంది. మనం కాణిపాకం నుంచి అరుణాచలం వెళ్ళేటప్పుడు వేలూరు వస్తుందండి. అదిగో ఇది కోటలోకి వెళ్తున్న ద్వారం, గమనిస్తున్నారు కదండి, ఇది కోట. ఆ కోటలో వెళితే అక్కడ మనకు జలకంఠేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. జలకంఠేశ్వర స్వామి ఆలయంలో విజయనగర రాజుల శిల్పకళా నైపుణ్యం అనేది అడుగడుగునా అణువణువున ఉట్టిపడుతూ ఉంటుందండి. నిజంగా ఈ ఆలయాన్ని చూస్తే అక్కడి నుంచి రావాలనిపించదు. నిజంగా ఆ శిల్పకళా సౌందర్యం అండి. నిజంగా బబ్బబ్బబ్బా అసలు మాటల్లో చెప్పలేనండి. మీరే చూస్తారు ముందు ముందు వీడియోలో. అరే ఇంతకాలం ఎందుకు ఈ ఆలయాన్ని దర్శించలేకపోయాము అని చాలా బాధపడ్డానండి. ప్రశాంతమైన వాతావరణంలో విశాలంగా బహుశా రెండు ఎకరాలు అలా ఉంటుందేమో, అంత పెద్దగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, అదిగో గోపురం కనిపిస్తోంది. ఇది మొదటి గోపురం అండి. ఆలయంలోకి మనం అడుగు పెట్టడానికి ముందు మొదటి గోపురం. సాధారణంగా ఆలయాలు ఎత్తైన కొండ మీద అలా ఎత్తైన ప్రాంతంలో ఉంటాయి. కానీ ఈ జలకంఠేశ్వర ఆలయము కాస్త కిందికి, అంటే మనం మెట్లు దిగి వెళ్ళాల్సి ఉంటుంది. మీరు గమనిస్తారు కాస్త ముందుకు వెళ్ళాక అన్నమాట. చాలా అద్భుతమైనటువంటి ఆలయం అండి. గొప్ప చరిత్ర ఉన్న ఆలయము. ఎంతోమంది రాజులు దీన్ని ధ్వంసం చేసిన మళ్ళీ వేలూరు వాసులు దీన్ని పునర్నిర్మించుకున్నారు. ఆ సమయంలో ఎంత అద్భుతమైనటువంటి ఉద్యమం కూడా జరిగిందండి. చూస్తున్నారు కదా, ప్రాకారాలు, కుడ్యాలు, శిల్పాలు, గోపురాలు ఒకటేమిటండి అసలు నయన మనోహరం జలకంఠేశ్వర స్వామి ఆలయము అని. ఇది కాణిపాకం నుంచి సుమారుగా ఒక యాభై కిలోమీటర్లు అలా ఉంటుందండి. మనం వేలూరు రైల్వే స్టేషన్కి అయితే ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఉండొచ్చు. చూస్తున్నారు కదండి, మెట్లు దిగి మనం కిందికి వెళ్ళాలి. అంటే కాస్త పల్లంలో ఈ ఆలయం ఉంది. అదిగో చూస్తున్నారు కదండి గోపురాన్ని. ఈ గోపురం మొదటి గోపురము, లోపలికి వెళ్ళాక రెండో గోపురం కూడా ఉంటుంది. ఇక్కడ ఈ దీపానికి దన్నం పెట్టుకొని కొంతమంది హారతిస్తారు. అక్కడ దన్నం పెట్టుకొని ఇక ముందుకు వెళతారన్నమాట జలకంఠేశ్వర స్వామిని దర్శించుకోవడానికి. అయితే తమిళనాడులో జలకండేశ్వర స్వామి అని అంటారు, మనం జలకంఠేశ్వర స్వామి అంటారు. ఇక్కడ అమ్మవారు ఉన్నారండి. అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి కదా మనం పిలిచేది, వాళ్ళు అఖిలాంటేశ్వరి అని అంటారు. తెలుగు బాగా తెలిసిన వాళ్లకు ఒక విషయం అర్థమవుతుంది. ఏంటంటే మనము కచట తపాలు వాడతాము, tamilnadu వాళ్ళు గసడదవాలు వాడతారు అని అర్థమైంది. జలకంఠేశ్వర స్వామిని జలకండేశ్వర స్వామి అంటారు, అఖిలాండేశ్వరిని అఖిలాంటేశ్వరి అని అంటారు. ఆ బోర్డుల మీద కూడా అలాగే రాసున్నారు. గమనిస్తున్నారు కదండి, ఈ గోపురము ద్వారం ఉంటుందండి, ఆ తలుపులుంటాయి. నిజంగా అద్భుతమండి. విజయనగర రాజుల శిల్పకళ నైపుణ్యము అంటే వాళ్ళ శిల్పరీతులు, వాళ్ళ తాలూకు అభిరుచి అడుగడుగున అణువణువున ద్యోతకమవుతూ ఉంటుంది ఈ జలకంఠేశ్వర స్వామి ఆలయంలో. ఇది tamilnadu రాష్ట్రంలో ఉంది. చూడండి, ఆ తలుపులు చూడండి ఎలా ఉన్నాయో.
బాబా మామూలుగా ఉండదండి ఆలయం. ఆలయం మీద ఉన్నటువంటి ఆ శిల్పకళను ఆ పైన చూడండి. ఆ శిల్పకళను వర్ణించాలంటే మనం అలా వెళ్ళి అలా వస్తే సరిపోదండి. ఒక రోజంతా ఉండి ఒక్కొక్క శిల్పాన్ని, ఆ యొక్క శిల్పకళ రీతుల్ని చాలా నిశితంగా పరిశీలించాల్సిందే తప్పించి ఊరికి అలా వెళ్ళి ఇలా చూసి వచ్చేలాగా ఉండదండి. ఇది ఆ మొదటి గోపురాన్ని దాటిన తర్వాత ఇది రెండో గోపురం. దీన్ని దాటిన తర్వాతనే మనము ఆలయం లోపలికి అడుగు పెడతాము. అదిగో చూడండి, ఇటువైపు ఎడ ఎడమవైపు kalyana mandapam ఉంటుంది, కుడివైపు బావి ఉందండి. చూస్తున్నారు కదా, లోపల నుంచి ఆ యొక్క ఆలయం యొక్క గోపురాన్ని చూపిస్తున్నాను. అద్దిగో మొదటి గోపురం దాటి ఇప్పుడు మనం రెండో గోపురంలోకి అడుగు పెడుతున్నామండి. గమనిస్తున్నారు కదా, జలకంఠేశ్వర ఆలయం వేలూరులో. రైల్వే స్టేషన్కు బస్టాండ్కు చాలా దగ్గరగా ఉంటుంది. అయితే ఇది ఫోర్టులో ఉంటుంది, కోటలో. అదిగో చూడండి, ఇక్కడ విఘ్న వినాయకుడు దర్శనమిస్తాడు. విఘ్న వినాయకుడిని మనం దర్శనం చేసుకొని ముందుకు వెళితే మనకు వెంకటేశ్వర స్వామి ఉంటారు. అలాగే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దర్శనమిస్తాడు. వాయువ్య దిశలో అఖిలాండేశ్వరి ఆలయము, అమ్మవారి నృసింహాలయాల మధ్య దైవమైన జలకంఠేశ్వరుని ఆలయం ఉంటుందండి. అదిగో గమనిస్తున్నారు కదా, రకరకాల ఇది వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మీరు దర్శించారు. ఇక్కడ అఖిలాండేశ్వరి అమ్మవారండి. అదిగో చూస్తున్నారు కదా, ఓం శ్రీ మాత్రే నమః అఖిలాండేశ్వరి అని రాసింటారు బోర్డు మీద. అఖిలాండేశ్వరి అమ్మవారు. ఈ దీపాలు చూడండి, నవజ్యోతులు, నవదీపాలు చాలా అద్భుతంగా ఉంటుందండి. అదిగో మేము మధ్యాహ్నం ఎండలో వెళ్ళామండి. అలా లోపలికి మనం ఇప్పుడు అమ్మవారిని దర్శించుకున్నాం కదండి. ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్ళి జలకంఠేశ్వర స్వామిని, శివయ్యని దర్శించుకుందాము. అయితే చాలామంది భక్తులు వస్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఇలా వెళ్ళడానికి కాళ్ళు కాలతాయని వాళ్ళు చిన్నగా కార్పెట్ లాగా వేశారండి. నిజంగా ఆలయం అయితే ఎంతో పురాతనమైనది. నాకు తెలిసి పదిహేనవ శతాబ్దానికి సంబంధించి కావచ్చు. ఆ తర్వాత మధ్యలో కొంతకాలము మూసివేశారు ఈ ముస్లిం రాజుల కాలంలో జరిగినటువంటి కొన్ని దండయాత్రల వల్ల, దాడుల వల్ల. ఏదేమైనా మళ్ళీ ఆలయం జీవం పోసుకొని ఇవాళ ఎంతోమందికి దర్శనీయ ఆలయంగా ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచింది. గమనిస్తున్నారు కదండి, ఈ క్యూ లైన్ వచ్చేసి జలకంఠేశ్వర స్వామిని దర్శించడానికి. అదిగో మా ఫ్యామిలీ, మా అమ్మాయి ఆమని, మా ఆవిడ సాహిత్య, మేమందరము దర్శనం చేసుకుని, అంటే కాణిపాకంలో దర్శనం చేసుకొని మార్గమధ్యంలో వేలూరులో జలకంఠేశ్వర స్వామిని దర్శించుకొని తర్వాత మేము సిరిపురం రాయవెల్లూరులో ఉన్నటువంటి గోల్డెన్ టెంపుల్ని దర్శించుకోవాలండి. నిజంగా ఆలయం లోపల కూడా ఎంత పురాతనమైనదో తెలియజేయడానికి చూడండి, ఆ యొక్క స్తంభాలు, ఆ స్తంభాల మీద ఉన్నటువంటి శిల్పకళ చాలా చాలా బాగుంటుందండి. గమనిస్తున్నారు కదా. tamilnadu ఆలయాల్లో ఒకటి గమనించానండి నేను. అమ్మవార్ల ఆలయాలకు వెళ్ళినప్పుడు, అక్కడ అమ్మవార్లను దర్శించుకున్నప్పుడు, మనకు దర్శించుకున్న అనంతరం అక్కడున్నటువంటి పూజారులు కొంచెం కుంకుమ మన చేతిలో పెడతారు. అదే మనం ఈ శివయ్యకు సంబంధించి అలాంటి దేవాలయాలకు వెళ్ళినప్పుడు దండం పెట్టుకున్న తర్వాత మన చేతిలో చిటికెడు విభూది పెడతారన్నమాట. ఇక్కడ తమిళనాడులోనే ఈ సంప్రదాయాన్ని నేను గమనించాను. మన వాళ్ళు అడిగితే కొంచెం పెడతారు ఖచ్చితంగా. అయితే ఇక్కడ అడగకుండానే ప్రతి ఒక్కరికి చిటికెడు కుంకుమ, చిటికెడు విభూది పంచుతూ ఉంటారండి. అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడల్లా, అయ్యవారి ఆలయానికి అంటే శివయ్య ఆలయానికి వెళ్ళినప్పుడు అలా. చూస్తున్నారు కదండి, ఇక్కడ అన్నప్రసాదం కోసము వెళ్తున్నారు. ఇక్కడ చూడండి ధ్వజస్తంభము, ఇటువైపు చూడండి ధ్వజస్తంభాన్ని. జలకంఠేశ్వర ఆలయం, జలకంఠేశ్వర ఆలయంలో స్వామివారిని దర్శించుకున్నామండి. ఇక్కడ ఒక పురాతనమైన బావి ఉంది, దాని మీద గ్రిల్ వేశారు, ఎవ్వరు ఇది చేయకుండా. ఇక్కడ శివయ్య విగ్రహం ఉంటుందండి. అందరూ దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. అలాగే కొంతమంది ఆ యొక్క నీళ్లతో అభిషేకం కూడా చేస్తారండి. అక్కడ మనకు చెంబుల్లో నీళ్లు పెట్టి ఉంటారు. పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే దాని ద్వారా మనం అభిషేకం చేయొచ్చు. అక్కడ శివలింగం ఉంటుంది, అదిగో గమనిస్తున్నారు కదా, ఇక్కడ కూడా శివలింగం ఉంటుంది. స్వామివారిని దర్శనం చేసుకొని అదిగో చూస్తున్నారు కదా, అభిషేకం చేస్తున్నారు కొంతమంది. చాలా బాగుంటుందండి ఈ ఆలయాన్ని, ఈ vellore జలకంఠేశ్వర స్వామి ఆలయాన్ని. మేము ఇంకా ఫోర్ట్ అవన్నీ చూడలేకపోయామండి, సమయం సరిపోదని. లేకపోతే ఈ వేలూరు కోటలోనే ఈ యొక్క జలకంఠేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. చాలా బాగుంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. అదిగో ఇక్కడ నందీశ్వరుడు కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాడండి. ఇక్కడ ఎవరిదో డెబ్భై ఐదు సంవత్సరాలు మామూలుగా షష్ఠి పూర్తి జరుగుతుంది కదా భార్యాభర్తలకు వివాహానంతరం. షష్ఠి పూర్తి లాగానే డెబ్భై ఐదేళ్ల తర్వాత ఈ tamilnadu వాళ్ళు, వేలూరు వాళ్ళు ఒక జంటకు ఎంతో కన్నుల పంటగా వేడుక చేస్తున్నారండి. షష్ఠి పూర్తి మహోత్సవం తర్వాత డెబ్భై ఐదేళ్ల వయసులో వాళ్లకు నిజంగా చాలా బాగా అనిపించింది. మేం కూడా వెళ్ళి వాళ్లకు కాళ్ళకు దండం పెట్టి వాళ్ళ ఆశీస్సులు తీసుకున్నామండి. నిజంగా ఎంత అన్యోన్య దంపతులు, అందరూ ఎంతో ఆత్మీయంగా వచ్చి రాని తెలుగులో పలకరించారు మమ్మల్ని. చాలా చాలా ఆనందం వేసింది. నిజంగా వాళ్ళ ఆశీస్సులు అందుకోవడం కూడా మాకు ఎంతో తృప్తినిచ్చిందండి. గమనిస్తున్నారు కదండి ఆ జంట. అదిగో మనం ఇక్కడ ప్రధానంగా ఈ ఆలయంలో చెప్పుకోదగ్గ కళ్యాణ మంటపానికి వచ్చామండి. దీని గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఒక అద్భుతం.
Please watch, like, share and subscribe Sahitya T V.